ఓం శాంతి. జానకి దాది గారి మాటల్లో మన్మోహిని దీదీ గారి యొక్క విశేషతల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మధుబన్కి వచ్చి చోటే హాల్లో కూర్చున్నప్పుడు బాప్దాదా యొక్క డైరెక్ట్ మహావాక్యాలు గుర్తుకు వస్తాయి. దీదీ ఇక్కడ కూర్చుని ఎలా బాబా చెప్పే మురళి నుండి నోట్స్ వ్రాసుకునేవారు, ఆ దృశ్యం అంతా కళ్ళకు కనిపిస్తుంది. అసలైతే మధుబన్లోని ప్రతి స్థాన మహిమ అపరం అపారమైనది. అందులోనూ ఈ హాల్ యొక్క మహిమ విశేషమైనది. మనసులో ఈ స్థానం ముద్రపడిపోయింది. దీదీ గారి శుభకామనలు ఈ రోజుకి మనతో ఉన్నాయి. ఈ మాట అందరి హృదయాల నుండి వెలువడుతుంది. ఎందుకంటే దీదీ స్వయం సర్వ కామనలను సమాప్తం చేసుకుని ఇతరుల కోసం శుభకామనలు ఉంచారు. ఎలా అయితే జ్ఞాపకం మనసులో నిలిచిపోతుందో అలాగే వారి శిక్షణలు కూడా మస్తకంలో ముద్రపడిపోయాయి. వాటిని మర్చిపోలేను. దీదీ గారు ఇచ్చిన శిక్షణలు నేటికి అందరికీ గుర్తున్నాయి మరియు గుర్తుంటాయి. మనోభిరాముని చూస్తే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. మనోభిరాముణ్ణి మర్చిపోలేనంతగా మనసు తయారవుతుంది. దీదీ గారి పూర్తి జీవితం ఎలా గడిచింది? త్యాగము, తపస్సు, సేవల్లో గడిచింది. ఎవ్వరూ కాపీ చేయలేనంతగా త్యాగం చేశారు దీదీ. ఇక తపస్సు అంటే నాకైతే ఒక్క బాబా, మరెవరూ లేరు అనేలా ఉన్నారు. సేవల్లో కూడా బేహద్దుగా ఉండేవారు. దీదీ కోసం బాబా అన్నారు, ఇష్టులు మరియు అష్టులకు ఎటువంటి కష్టము రాజాలదు. దుఃఖధామాన్ని ముందు పెట్టుకుంటే దుఃఖమే కనిపిస్తుంది. కానీ రహస్యాలు నిండిన రహస్యము గుప్తంగా ఉంది. కలిసి ఉన్నాము, కలిసి ఉంటాము అనే పాత్రను భాగ్యవిధాత ఇచ్చారు. దుఃఖం యొక్క విషయమే లేదు. ఈ ప్రేమ ఎప్పుడూ తొలగలేదు, ఎప్పటికీ తొలగదు. ఆత్మిక ప్రేమ కర్మాతీతంగా అవటంలో, పరస్పరం ముందుకు వెళ్ళటంలో ఆశీర్వాదాల రూపంలో పనిచేస్తుంది. ఇప్పుడు మేము నెంబర్ 1గా దీదీ సమానంగా అవ్వాలన్న విషయాన్ని చూసి ఎంతో ఉల్లాసము పెరుగుతుంది. సమానంగా అయ్యే అభ్యాసం చేయండి. వారి వలె ప్రతి సంకల్పంలో సేవా భావన సమీపంగా తేవాలి అనే భావనను పెట్టుకోండి.
ఎటువంటి కారణానికైనా దీదీ గారు ఒక్క సెకండ్లో నివారణ ఇచ్చేసేవారు. సేవ చేస్తూ కూడా ముందుగా బాబానే ఉంచేవారు. పైన క్రింద కూడా బాబాయే, ముందు బాబాయే, వెనుక బాబాయే. వారు ఏది చేయిస్తే అదే. రెండు పురముల మధ్యన మనకేమి చేసేదుంది? ఎలా అయితే రెండింటి మధ్యకు వచ్చి నలిగినప్పుడే గోధుమ తినే యోగ్యంగా అవుతుందో, ఎలా అయితే రెండింటి మధ్యకు వచ్చి నలిగినప్పుడే గోధుమ తినే యోగ్యంగా అవుతుందో, అలాగే ముందు వెనుక బాబాను ఉంచితే ఆత్మ మధ్యన నలుగుతుంది, అనగా పవిత్రంగా యోగ్యంగా అవుతుంది. అప్పుడే ఆత్మ క్రొత్త ప్రపంచానికి యోగ్యంగా అవుతుంది. విషయాలైతే అనేకం మన ముందుకు వస్తాయి. విషయాలను చూడకండి, డ్రామాను చూడండి. ఎలాంటి విషయం ముందుకొచ్చినా కానీ మనమమ్మ తల్లి దానిని తనలో ఇముడ్చుకునేవారు. మిమ్మల్ని మా ఇద్దరి మధ్యన ఉంచండి కదా. అలాగే బాప్దాదా ఇరువురు కలిసి ఉంటారు. ఏదైనా విషయం వస్తే బాబా బహుశా నాకు ఈ విషయం ద్వారా ఏదో నేర్పించదలుచుకున్నారు, చదివించదలుచుకున్నారు అని గుర్తుంచుకోండి. ప్రియుడితో కలిసి నడిచేవారు. ఎలా నడిపిస్తే అలా నడిచేవారే ప్రేయస్సులు. వారే సద్గురువుతో కలిసి వెళ్తారు. సఖుడు ప్రియుడు సంబంధాలను జోడించేందుకు నిమిత్తమయ్యారు మన దీదీ గారు. వారు నోటితో ట్రైనింగ్ తక్కువ ఇచ్చారు, తమ జీవితంతో అన్నింటినీ నేర్పించారు. దీదీ గారి నుండి మనకు మర్యాద సంపన్నమైన జీవితం లభించింది. వారి శిక్షణలు చాలా మంచిగా అనిపిస్తాయి. టీచర్ అయిన భగవంతుణ్ణి మీరు మీ స్నేహితుడిగా చేసుకుంటే వారి శిక్షణలు సహజంగానే మీ జీవితంలోకి వచ్చేస్తాయి. ఇది సహజమైన యుక్తి అని దీదీ అనేవారు. నీతోనే ఆడుకుంటాను, నీతోటే తింటాను. దీదీలోని ఈ సంస్కారము వారిని బాబా సమానంగా తయారు చేసింది. ఎలా అయితే దీదీ బాబాను తమవారిగా చేసుకున్నారో, తమవారిగా చేసుకున్న కారణంగా బాబాతో కలిసి అందరికీ సకాష్నిచ్చేందుకు నిమిత్తమయ్యారు. అలా అని బాబా నావారు మాత్రమే కాదు, నా బాబా అందరివాడు అన్న అనుభవాన్ని దీదీ గారు చేసుకున్నారు మరియు అందరితో చేయించారు.
దీది పుట్టినప్పటి నుండి వారిని తెలివైన వారు అనేవారు. త్వరగా మలుచుకోగలిగేవారే తెలివైనవారు. వీరు స్వయం బాబా సంకేతాల అనుసారంగా నడుచుకున్నారు. ఇతరులు కూడా బాబా సంకేతాలపై నడిపించారు. కొద్దిమంది విషయాన్ని నేరుగా చెప్పరు, తిప్పి తిప్పి మాట్లాడతారు. వారిని తెలివైన వారు అనలేము. మనం విషయంలో ఏది మిక్స్ చేయకుండా తెలివైన వారిగా అవ్వాలి. సత్యత మరియు స్వచ్ఛతతో తెలివైన వారిగా అవ్వాలి. మమ్మ మనల్ని ధారణామూర్తులుగా చేస్తే దీది మనల్ని పతివ్రతలుగా చేశారు. ఏ ఆత్మ వైపుకు మొగ్గుపాటు ఉండకూడదు అనే విషయం దీది మనసులో ఎల్లప్పుడూ ఉండేది. సదా ఒక్క బాబా యందే ప్రీతి ఉండాలి. భగవంతుని ఇంట్లో ఎప్పుడూ ఎవ్వరూ అసత్యం చెప్పకూడదు. ఇదే దీదీకి సదా ఉన్న ఆశ. మరి దీదీ సమానంగా మనమందరము అవ్వాలి. పవిత్రత మరియు సతీవ్రతకు పక్కా రుజువును ఇవ్వాలి. ఓం శాంతి.